హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఎండాకాలం అన్నన్ని రోజులు కూడా ఎండలు బాబోయ్ ఎండలు బాబోయ్ అన్నాం. అబ్బా ఎటు చూసినా కానీ ఎండొస్తుంది ఎండొస్తుంది అన్నాం. ఇంకా చూశారు కదా ఇక్కడ బట్టలు బాగోతాం. ఇంకా వర్షం అన్నమాట. వర్షం వచ్చేటప్పటికి ఎండిన బట్టలు కూడా మనం తీసేటప్పటికి 3 వంతులు తడవటం అయితే అయిపోయింది. మరి తడిసిన బట్టల్ని ఎక్కడ వేసినా కానీ, అంటే కుర్చీలలో మనం అలా పెట్టేసామనుకోండి, రేపు ఎండొచ్చిన తర్వాత ఎండయొచ్చులే అని మనం ఒక ఆలోచన పెట్టుకుంటే ఎండ రావచ్చు రాకపోవచ్చు. ఎందుకు అంటే వర్షము ఒక్కొక్కసారి ముసురులాగా పడుతుంది. ముసురులాగా పట్టిందంటే 3 రోజులు ఉంటుంది, 4 రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈ బట్టలు ఎండటం తతంగం అంతా ఎట్లా అని చెప్పి ఒక ఆలోచనకైతే వచ్చేసానండి. నాకైతే బట్టలు అలా కుర్చీలో చూడంగాలోనే ఆ బట్టల్ని చూస్తే నీరసం వస్తుంది. ఎందుకు అంటే అవి ఎండాలి, ఎప్పటికి ఎండాలి అని చెప్పి ఆలోచించుకొని మనం ఇల్లు గదిలో కట్టొద్దు కట్టొద్దు అని అనుకుంటే వర్షాకాలం అయితే అస్సలు కలవదండి. ఎందుకు అంటే ఎంత బయట దండాలు కట్టినా కానీ ఈదురుగాలిలాగా వస్తుందన్నమాట. వాన అనేది మామూలుగా రావట్లేదు, గాలి వస్తుంది. కాబట్టి ఎంత బయట దండాలు మనం కట్టేసి గోడల పక్కన సన్సైడ్ల కింద ఎంత కట్టినా కానీ గాలికైతే బట్టలు పడిపోవటము, ఎటు చుట్టుపక్కల నుంచి మొత్తం కూడా వర్షం నీళ్ళు అనేది బట్టలకి పడుతూ ఉన్నాయి. అందువల్ల ఏం చేశానంటే అండి, ఈ గదిలో మాత్రం కంప్లీట్గా బట్టలు ఎండేయాలని చెప్పి నేనైతే ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే బట్టలు చాలా ఇంపార్టెంటు. తడిసిన బట్టలు ఇంట్లో ఉంటే మాత్రం చాలా చికాకుగా ఉంటుంది ముందు. అందువల్ల ముందు ఎండేయాలని చెప్పేసి ఒక 2 దండాలు అయితే ఇలా కట్టేశానండి. కట్టేసి అన్నీ మంచిగా బట్టలన్నీ కూడా సరిపోయినాయి, చక్కగా వేశాను. ఇక చీరలకు వచ్చేటప్పటికి మరి ఇంత హైట్ తక్కువ దండాలు కాబట్టి చీరలు ఎలా వేయాలి అని మనకు సందేహం వస్తుంది. చీరలు ఏం చేయాలంటే 4 ఫోల్డింగ్స్ మీద మనం ఎండేసుకుంటే చీరలు కూడా చక్కగా ఎండుతాయి, ఎక్కడా ఇబ్బంది లేకుండా. నైట్ మనం ఫ్యాన్ వేసినా పర్వాలేదు, నైట్ మనకి గాలి లేకుండా అలా లోపల లోపల ఉన్నా కానీ మొత్తం కూడా ఎండిపోతాయి. చుట్టుపక్కల నుంచి గాలి వస్తూ ఉంటేనే తడి తడిగా అనిపిస్తాయి కానీ బట్టలు, మనం గదిలో ఉన్న బట్టలు ఇలా మంచిగా ఎండిపోతాయి అన్నమాట. కొద్దిసేపు ఫ్యాన్ వేయొచ్చు, కొద్దిసేపు ఫ్యాన్ బంద్ చేసినా కానీ వేడిగా ఉన్నా కానీ బట్టలన్నీ కూడా మంచిగా ఎండుతాయి. నా ఐడియా మీకు నచ్చే ఉంటుందండి. మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలానే చేస్తారు. వర్షాకాలం ఎవరమైనా ఇలా చేయాల్సిందే. చూసారు కదా, చీరల్ని కూడా నేను చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసి వేసేసాను. ఇంకా చీరలు కూడా మనకి ఎండవు, చీరలు కింది దాకా వస్తాయన్న టెన్షన్ లేదనమాట. బట్టల వరకు మాత్రం కంప్లీట్గా నేను వాటికి మంచి మంచిగా ఎండాలని చెప్పి ఒక ఆలోచనతో ఇలా చేశాను. ఇంకా 2 చీర దోతి ఉంటే కూడా ఇలా పక్కన ఇలా వేసేసాను అనమాట. చూసారు కదా, అన్నీ చక్కగా ఎండుతూ వస్తున్నాయి. మనకి కూడా బట్టలకి వర్షాకాలం మాత్రం ఏదో ఒకటి అంటే బట్టల పని ఎక్కువే ఉంటుంది ఎవరికున్నా కానీ. బట్టలు లేకుండా మన స్నానాలు చేయకుండా అలా ఉండం కాబట్టి బట్టలు అనేది ఏ కాలమైనా కానీ మనకి అవుతూనే ఉంటాయి. ఇంకా అది నైట్ వర్షం వచ్చిన రోజు వేసిన బట్టలు ఇవి. మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా తెల్లవారి వానే కదండి, మళ్ళీ వానన్నా మరి మార్నింగ్ మళ్ళీ స్నానాలు ఉంటాయి కదా. ఇంకా మళ్ళీ ఈ బట్టలని నైట్ వేసిన బట్టలన్నీ కూడా మంచిగా ఎండినాయి. అవి తీసేసి కుర్చీలో వేసి ఫస్ట్ లోపల దండం కట్టాండి. అంటే అప్పుడు వాన వస్తూ ఉన్నప్పుడు దండం కట్టాను. మళ్ళీ జస్ట్ ఎమ్మటి వానంతా ఎలిసిపోయి చక్కగా ఎండ ఇట్లా వస్తూ ఉందండి. అమ్మయ్య నా కోసం వచ్చిందనుకొని ఇక్కడ ఇంకొక దండం కూడా పెంచేశాను అనమాట. ఎందుకంటే అన్నీ చక్కగా గబగబా ఎండాలని చెప్పి ఒకదాని మీద ఒకటి ఎక్కడ వేయకుండా చక్కగా అన్నీ కూడా ఇలా వేసుకుంటూ వచ్చాను. ఇన్స్టెంట్ దండాలు అయితే మూడైతే చకా చకా కట్టేశానండి. ఇంట్లో 2 కట్టాను. ఈ బయట కనపడేది కూడా ఇది రెగ్యులర్గా ఉండేది కాదనమాట. ఈ కింది కుంది చూసారు, అది ఇప్పటికిప్పుడు కట్టిందనమాట. చూసారా బట్టల కోసం ఎన్ని తిప్పలు పడుతున్నానో. ఎవరిమైనా తప్పదు కదండి, మరి బట్టలు ఎండకపోతే మనకే చికాకు. తడిసిన బట్టలు ఇంట్లో వాసన వస్తూ ఉంటాయి. అందువల్ల బట్టల కోసం ఇలా దండాలు అయితే చేశానండి. మీకు నచ్చే ఉంటుంది ఈ వీడియో, నచ్చాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేసే ఉంటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.